హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను మీకు ఇడ్లీ పిండిని మిక్సీలో వేసిన మెత్తగా సాఫ్ట్గా ఇడ్లీలు ఎలా వస్తాయో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల రవ్వ, అలానే ఒక చిన్న గిన్నెలో ఒక స్పూను సగ్గుబియ్యం, హాఫ్ స్పూను మెంతులు వేసి వీటన్నిటిని టూ టూ టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి వాటర్ పోసి. ఇలా ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ మినపప్పు నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా నానబెట్టుకోవాలి. మిక్సీలో వేస్తున్నాం కదా, ఇలా నానబెట్టడం వల్ల ఇడ్లీలు మెత్తగా వస్తాయి. తర్వాత సిక్స్ అవర్స్ తర్వాత వీటన్నిటిని వాష్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మినపప్పుని మిక్సీ వేసుకుందాం. ఈ మినపప్పుతో పాటు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకుందాం. సగ్గుబియ్యం, మెంతులు ఈ రెండింటిని వేసి కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేయొద్దు, ఎక్కువ వాటర్ వేసేస్తే పిండి లూజ్ అయిపోతుంది. కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఈ పిండి అంతా తీసుకున్న తర్వాత దీనిలోకి మనం నానబెట్టుకున్న రవ్వని ఇలా వాటర్ అంతా పిండేసేసి తీసుకోవాలి. అంతా తీసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ మినిట్ పాటు బాగా కలుపుకోవాలి. ఈ పిండి రవ్వ అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రేపు మార్నింగ్ వేసుకునే పిండిని నేను ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా మార్నింగ్ కల్లా పిండి ఈ విధంగా పొంగి ఇలా ఉంటుంది. తర్వాత దీనిలోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ కలుపుకొని బాగా కలుపుకొని ఇడ్లీలు వేసుకుందాం. ఇడ్లీ పాత్రలోకి కొంచెం వాటర్ వేసి వాటిని స్టవ్ మీద పెట్టిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు ఇక్కడ నేను ఎటువంటి ఆయిల్ రాయడం లేదండి, జస్ట్ ప్లేట్లు కడిగితే చాలు, ఇడ్లీ అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా ఇడ్లీ వేసి ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ ఉడికేలోపు మనం ఇక్కడ చట్నీ పట్టుకుందాం. నేను పల్లీలు, పచ్చిమిర్చిని కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ వేసి వేయించుకొని తర్వాత దానిలో హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని పుట్నాల పప్పు, రెండు వెల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుంటున్నాం. పల్లీలు, పచ్చిమిర్చిని రెండు కొంచెం ఆయిల్ వేసి వేయించుతాం కదా, అందుకని నేను ఇంకా పోపు అనేది పెట్టనండి. నేను రోజు చట్నీ ఈ విధంగానే చేస్తాను. తర్వాత ఇడ్లీ ఉడికిపోయి చూడండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఆయిల్ అది ఏమీ రాయకపోయినా కానీ ఇడ్లీ ఇడ్లీ ప్లేట్కి కూడా అస్సలు పిండి అతుక్కోకుండా ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. పొంగుతా ఇడ్లీలు ఈ విధంగా పొంగి మెత్తగా సాఫ్ట్గా ఆరిపోయిన తర్వాత, ఇడ్లీ చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మీకు ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.